అందరికీ నమస్కారం. నేను మీ లక్కీ. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఇక లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. మీరు కూడా క్రికెట్ అభిమానులా అయితే ఈ వీడియో మీకు బాగా నచ్చుతుంది. ఈరోజు మీకు నేను ఒక ప్రత్యేకమైన క్రికెటర్ గురించి చెప్పబోతున్నాను. ఈ క్రికెటర్ తన గేమ్తో, తన ప్రతిభతో ఎంతోమందిని ఆకట్టుకున్నారు. ఆయన ఎవరో కాదు, చిన్న వయస్సులోనే సెంచరీలు చేసిన అతి చిన్న వయస్కునిగా రికార్డు సృష్టించిన వైభవ్ వంశీ. ఆయన గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఈ బాలుడు గురించి మీరు ముందుగానే విన్నారా? కాదు అంటే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియో మీకు మరింత సమాచారాన్ని అందజేస్తుంది. వైభవ్ సూర్యవంశీ ఈయన రెండు వేల పదకొండు మార్చ్ ఇరవై ఏడున బీహార్లోని తాజ్పూర్ మండలం మోతీపూర్ గ్రామంలో జన్మించారు. అతను చిన్న వయసులోనే భారతదేశంలో భారతదేశం కోసం క్రికెట్ ఆడాలని కలలు కనేవారు. ప్రతిరోజు ఆయన ఒక పాత లెదర్ బ్యాట్తో ప్రాక్టీస్ చేస్తూ ఒకరోజు లక్ష్యంగా పెద్ద ప్రజల ముందు ఆడాలని కలలు కంటూ ఉండేవారు. ఎనిమిది సంవత్సరాలు గల వైభవ్ సాధారణ వస్త్రాలు ధరించి గ్రామంలోని ధూళి పట్టిన మైదానంలో పాత బ్యాట్తో ప్రాక్టీస్ చేస్తూ ఉండేవారు. వెనుక ఒక సాధారణమైన ఇల్లు మరియు పచ్చని పొలాలు ఉండేవి. అవి పసుపు రంగులో సూర్యాస్తమయాన్ని ప్రతిబింబించేవి. చిన్నప్పటి నుంచి అతనికి క్రికెట్ పట్ల తనకు ఉన్న ఆసక్తిని తన తండ్రి గుర్తించి, కుటుంబం మధ్యతరగతి అయినా సరే అతని ప్రతిభ మీద నమ్మకం ఉంచి ప్రతి సిచ్యువేషన్లోనూ అతనికి మోటివేట్ చేస్తూ అతనికి సంజీవ్ గారు అతనిని ప్రోత్సహిస్తూ ఉండేవారు. సంజీవ్ గారి మద్దతు అనేది వైభవ్ క్రీడా ప్రయాణంలో చాలా ప్రాముఖ్యతను చోటు చేసుకుంది. తన తండ్రి ఆమోదం, ఆర్థిక సహాయం, జీవన మార్గదర్శనం మరియు మానసిక స్థిరత్వం మరియు కలలపై తనకున్న నమ్మకం అతని విజయానికి చాలా దోహదపడ్డాయి. అలాగే తన తల్లి యొక్క త్యాగం మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె ఒక అద్భుతమైన పోషణ వైభవ్కు ఇచ్చారు. కానీ వైభవ్ తన కలలను సాధించేందుకు ఆమెకు త్యాగాలు చేయవలసి వచ్చిన పరిస్థితులు వచ్చాయి. వైభవ్ తన మాతృత్వానికి ప్రేమ, గౌరవం, శ్రద్ధ చూపిస్తూ తన విజయాన్ని ఆమెకు అంకితం చేశారు. వైభవ్ తన తల్లిని గుండె మీదకు చేర్చుకుంటూ ఆమె చెయ్యి పట్టుకుని క్రికెట్లో విజయం సాధించినందుకు ఆమె ముఖంలో ఆనందం తల్లిదండ్రులు వైభవ్ కోసం చేసిన త్యాగాలన్నిటికీ ప్రతీకగా నిలుస్తుంది. అసలు వైభవ్ తన పుట్టిన ఊరిలోనే మొదట ప్రాచుర్యం పొందిన తరువాత కొన్ని ప్రముఖ క్రికెట్ అకాడమీలు అతనిని తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. అప్పుడే అతను తన ఆట పటిమను పెంచుకుంటూ తండ్రి సహాయంతో ఆటలో చాలా ప్రాముఖ్యతను, ప్రావీణ్యం సాధించారు. తన కృషికి తన పదో ఏళ్ల వయసులో అండర్ ఫోర్టీన్ బీహార్ టీంకు ఎంపిక అయ్యారు. తన అద్భుతమైన ఆట తీరుతో పన్నెండేళ్ల వయసులో Ranji trophy first class debut చేశారు. ఇక వైభవ్ యొక్క కెరీర్లో అత్యంత స్మరణీయమైన విజయాలు అనేకం ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది టోర్నీలో అతను the best ప్లేయర్గా నిలిచారు. అతను ముంబై ఇండియన్స్ మరియు కోల్కతా రైడర్స్ వంటి పెద్ద జట్లకు ఎదురుదెబ్బగా నిలిచి అతని అత్యుత్తమైన ప్రావీణ్యమైన ఆటతో తన సత్తాని నిరూపించుకున్నారు. ఇక ముఖ్యమైన సంఘటన రెండు వేల పంతొమ్మిదిలో అతను కోల్కతా రైడర్స్ జట్టులో తన వరుస విజయాలతో అత్యుత్తమైన ఆటగాడిలా నిలిచారు. క్రికెట్ ప్రపంచంలో వైభవ్ సంపాదించిన రికార్డులే కాదు, తను ఆటలో చూపించిన ప్రతిభతోనూ మర్చిపోలేని పేరు ప్రఖ్యాతులను తెచ్చుకున్నారు. అతని అద్భుతమైన సెంచరీ ప్రత్యేకులను అద్భుతంగా ఆకర్షించింది. ఈ విజయాలన్నీ అతనికి సిరీస్ గెలిచే కృతజ్ఞతను తెచ్చిపెట్టాయి. మరియు బీసీసీ సెలెక్టర్లు అతని ప్రతిభను చూసి ఆశ్చర్యపోయారు. అతడి బ్యాటింగ్లో ధోని గర్జన, కోహ్లీ టెంపర్మెంట్, రోహిత్ శర్మ స్టైల్ ఉందని పలువురు తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాజస్థాన్ రాయల్స్ అతనిని ఇరవై లక్షల రూపాయలతో కొనుగోలు చేశారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖున గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో కేవలం పదిహేడు బంతులకే హాఫ్ సెంచరీ చేసి మరియు ముప్పై ఐదు బంతులకు సెంచరీ చేసి అతి చిన్న వయస్సులోనే సెంచరీలు చేసిన రెండవ ఆటగాడిగా గొప్ప రికార్డును సృష్టించారు. ఈ ఇన్నింగ్స్లో అతని ఫుట్వర్క్, షాట్ సెలెక్షన్ ఇవన్నీ అభిమానులను ఆశ్చర్యపరిచాయి. టీమ్ కెప్టెన్ మరియు కోచ్ కూడా అతనిని ఫ్యూచర్ స్టార్గా ప్రశంసించారు. అంతేకాకుండా ఈ మ్యాచ్ తర్వాత వైభవ్ సోషల్ మీడియాలోకి ట్రెండింగ్లోకి వచ్చారు. హ్యాష్ ట్యాగ్ వైభవ్ వండర్ కిడ్ అనే హ్యాష్ ట్యాగ్తో వైరల్ అయ్యి అందరి ముందుకి వచ్చారు. ఎంతోమంది ప్రముఖ క్రికెట్ లెజెండ్స్ కూడా అతనికి అభినందనలు తెలిపారు. అతను కేవలం ఆటలోనే కాకుండా విద్యలోనూ ఉత్తమ విద్యార్థిగా నిలుస్తున్నారు. ఇది క్రికెట్లోనే కొత్త అధ్యాయం. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు పెద్దలు. వైభవ్ లాంటి క్రికెటర్ వల్లనే మన దేశం క్రికెట్లో అగ్రస్థానంలో నిలుస్తుంది. ఈరోజు మనం సూర్యవంశీ గురించి తెలుసుకున్నట్లయితే ఈ యువ క్రికెట్ ప్రపంచానికి తన కొత్త రీతిలో పోటీ చూపిస్తారు. అతను క్రికెట్, క్రమశిక్షణ, శక్తి అన్నీ కలిపి తను ఎదిగే విధానం చాలా ముఖ్యమైనది. ఈ వీడియోలో మనం తెలుసుకున్నట్లు వైభవ్ ఒక ప్రతిభావంతుడైన క్రికెటర్ మరియు అతని విజయాలు, కష్టాలు, వాళ్ళ త్యాగాలు మనం మరెప్పటికీ మర్చిపోలేము. మీరు కూడా వైభవ్పై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పంచుకోండి. అలానే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.